మరో ఉత్తరం చూద్దామండి.
తప్పకుండా.
నిత్య వరంగల్ నుంచి రాస్తున్నారు. శివుడు అడిగినంతనే వరాలిస్తాడా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
శివుడికి నిత్య వ్యవహారంలో బోళాశంకరుడు అని పేరు. ఎందుకంటే మిగతా దేవతలు తొందరగా కనికరించినా కనికరించకపోయినా శివుడు మాత్రం కాస్త చిన్న ప్రార్థన చేస్తే వెంటనే కనికరిస్తాడట. వ్యవహారంలో ఉబ్బులింగడు అంటారు. సంస్కృత భాషలో ఒక మాట ఉంది, ఆశుతోషుడు అని. తోష అంటే సంతోషపడేవాడు, ఆశు అంటే వేగంగా వేగంగా సంతోషపడిపోయే లక్షణం కలవాడు. ఎక్కువ ప్రయత్నం చేయక్కర్లేదన్నమాట ఆయన సంతోషపెట్టడానికి. ఇందాక మీరు అన్నారు కాస్త నీళ్లు పోసి కాస్త పత్రి వేస్తే చాలు అని. మాదయ్య గారి మల్లన అనే మహాకవి ఓ చమత్కారంగా ఓ మాట అన్నాడు. నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి, నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి, పత్తిరి సుమంత ఎవాడు పారవైచు, కామధేనువు వానింటి గాడి పసరము, అల్లసురశాఖి వానింటి మల్లె చెట్టు. నీలకంఠుడికి ప్రత్యేకంగా నమక చమకాలతో మంత్రపూర్వకంగా అభిషేకం చేయకపోయినా పర్వాలేదు, ఇన్ని నీళ్లు చల్లితే చాలుట. పత్తి రిసుమంత ఎవ్వాడు పారవైచు, ఏదో ఆ మంత్రాలు జాగ్రత్తగా చదివి బెల్లదళాలన్నీ వేయడం కాదు, పత్రి ఇలా తీసుకెళ్ళి పాడేసినా చాలుట. ఆయన సంతోషం, అబ్బో వేశాడుగా చాలులే అనుకుంటాడట. అనుకుని ఏం చేస్తాడు అంటే ఇలా చేసిన భక్తుడికి అతడి ఇంట్లో కామధేనువును కట్టేస్తాడు. వాళ్ళ కట్టుకొయ్యకి గాడి పసరం అంటే అది. అల్ల సురశాఖి అంటే కల్పవృక్షం, వాళ్ళ ఇంట్లో పెరటి మల్లె చెట్టుగా ఉంటుంది. అంటే కామధేనువుని కల్పవృక్షాన్ని ఇస్తాడు అంటే అన్నింటినీ ఇస్తాడు, సమస్తాన్ని ప్రసాదిస్తాడు. ఏది కాసి నీళ్లు పోసినంత మాత్రాన, పత్రి వేసినంత మాత్రాన. చివరికి తన తల మీద చెయ్యి పెట్టి తననే భస్మీపటలం చేయడానికి సిద్ధపడిన భస్మాసురుడికి కూడా ఆయన వరం ఇచ్చాడు. మీరు గమనిస్తే పురాణాల్లో రాక్షసులు ఎవరు తపస్సు చేసినా అందరూ శివుడి కోసమే తపస్సు చేశారు, విష్ణువు కోసం చేయలేదు. ఎందువల్లంటే విష్ణువు కనపడ్డ వాళ్ళకి వరాలు ఇవ్వడు. శివుడు రాక్షసులే అయినా సరే, వాళ్ళ వల్ల ప్రమాదం జరిగినా సరే, తనకే ప్రమాదం కలిగించినా సరే వరాలు ఇచ్చే గుణం కలిగిన వాడు. అందువల్ల శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు అనేది అందుకోసం వచ్చింది ఆ మాట. అడిగినంతనే వరాలు ఇచ్చే గుణం కలిగిన లక్షణం శివుడికి ఉందని పురాణ గాథలన్నీ స్పష్టంగా తెలియజేస్తున్నాయి.